మరగుజ్జు స్పెర్మ్ వేల్ కోగియా సిమా అనేది స్పెర్మ్ వేల్. ఇది ప్రపంచవ్యాప్తంగా సమశీతోష్ణ మరియు ఉష్ణమండల మహాసముద్రాలలో, ప్రత్యేకించి ఖండాంతర అల్మారాలు మరియు వాలులలో నివసిస్తుంది. ప్రకృతి శాస్త్రవేత్త సర్ వాల్టర్ ఇలియట్ దృష్టాంతాల ఆధారంగా 1866లో జీవశాస్త్రవేత్త రిచర్డ్ ఓవెన్ దీనిని మొదటిసారిగా వర్ణించారు. ఈ జాతి 1878 నుండి 1998 వరకు పిగ్మీ స్పెర్మ్ వేల్ కోగియా బ్రీవిసెప్స్ కి పర్యాయపదంగా పరిగణించబడింది. మరగుజ్జు స్పెర్మ్ వేల్ ఒక చిన్న తిమింగలం, 2 నుండి 2.7 మీటర్లు, 6 అడుగుల 7 నుండి 8 అడుగుల 10 అంగుళాలు మరియు 17,236 నుండి 27,236 కిలోల వరకు ఉంటుంది. 300 నుండి 600 పౌండ్లు. ఇది బూడిద రంగు, చదరపు తల, చిన్న దవడ మరియు దృఢమైన శరీరం కలిగి ఉంటుంది. దీని స్వరూపం పిగ్మీ స్పెర్మ్ వేల్తో చాలా పోలి ఉంటుంది. ఇది ప్రధానంగా శరీరంపై డోర్సల్ ఫిన్ యొక్క స్థానం ద్వారా వేరు చేయబడుతుంది. మరుగుజ్జు స్పెర్మ్ వేల్లో మధ్యలో మరియు మరొకదానిలో తోకకు దగ్గరగా ఉంటుంది. మరగుజ్జు స్పెర్మ్ వేల్ అనేది ప్రధానంగా స్క్విడ్లను తినే ఒక చూషణ ఫీడర్, మరియు దీనిని సాధారణంగా 1 నుండి 4 సభ్యులు ఉండే చిన్న పాడ్లలో చేస్తుంది. ఇది కిల్లర్ వేల్ ఓర్కినస్ ఓర్కా మరియు great white shark Carcharodon carcharias వంటి పెద్ద సొరచేపలచే వేటాడబడుతుంది. ఆశ్చర్యపోయినప్పుడు తిమింగలం ఎరుపు, గోధుమ ద్రవం యొక్క మేఘాన్ని బయటకు పంపగలదు. తిమింగలం గురించి తెలిసిన వాటిలో ఎక్కువ భాగం సముద్రతీరంలో ఉన్న వ్యక్తుల నుండి వస్తుంది, ఎందుకంటే సముద్రంలో వీక్షణలు చాలా అరుదు. ఒంటరిగా ఉన్న ఈ తిమింగలాలు చాలా వరకు పరాన్నజీవి ముట్టడి లేదా గుండె వైఫల్యం కారణంగా చనిపోయాయి. మరుగుజ్జు స్పెర్మ్ వేల్ ఆసియా చుట్టూ తక్కువ సంఖ్యలో వేటాడబడుతుంది. సముద్రపు శిథిలాలను తీసుకోవడం ద్వారా లేదా చిక్కుకోవడం ద్వారా ఇది చాలా ప్రమాదానికి గురవుతుంది. ప్రపంచ జనాభా అంచనా వేయబడలేదు మరియు International Union for Conservation of Nature IUCN ద్వారా దాని పరిరక్షణ స్థితి కనీసం ఆందోళన కలిగిస్తుంది. మరగుజ్జు స్పెర్మ్ వేల్ పుర్రె. మొదటి రెండు మరగుజ్జు స్పెర్మ్ తిమింగలం నమూనాలు, ఒక మగ మరియు ఒక ఆడ, 1853లో ప్రకృతి శాస్త్రవేత్త సర్ వాల్టర్ ఇలియట్ చేత సేకరించబడ్డాయి. అతను చిన్న ముక్కు కారణంగా ఇది ఒక రకమైన పోర్పోయిస్ అని భావించాడు. అయినప్పటికీ, అతను ఈ తిమింగలాల చిత్రాలను, అస్థిపంజర రేఖాచిత్రాలతో సహా, జీవశాస్త్రవేత్త రిచర్డ్ ఓవెన్కు వివరించడానికి పంపినప్పుడు, ఓవెన్ తన 1866 పేపర్లో ఫిసెటెరిడే కుటుంబంలోని ఒక రకమైన స్పెర్మ్ వేల్గా గుర్తించాడు. అవి ఫంక్షనల్ కలిగి ఉండటం వంటి అనేక సారూప్య లక్షణాల ఆధారంగా దిగువ దవడలో మాత్రమే దంతాలు, ఎడమవైపుకు వంగి ఉన్న ఒక పల్లపు రంధ్రం మరియు స్పెర్మాసెటి అవయవం. అతను దీనికి ఫిసెటర్ యూఫిసెట్స్ సైమస్ అని పేరు పెట్టాడు. స్పెర్మ్ వేల్ ఫిసెటర్ మాక్రోసెఫాలస్ మరియు పిగ్మీ స్పెర్మ్ వేల్ ఇప్పుడు కోగియా బ్రీవిసెప్స్, అదే జాతికి చెందినది, యూఫైసెట్స్ ఉపజాతిగా పనిచేస్తాయి.
జాతి పేరు సిమస్, స్టంప్ నోస్ కోసం లాటిన్, దాని మొద్దుబారిన ముక్కుకు సూచన. జాన్ ఎడ్వర్డ్ గ్రే, అతను 1846లో కోగియా జాతిని సృష్టించినప్పుడు అర్థానికి ఎటువంటి సూచనను ఇవ్వలేదు. అయితే ఈ పదానికి స్త్రీ ముగింపు ఉన్నందున కోగియా సిమస్ కలయిక ఉన్నప్పుడు దీనికి సరిపోయేలా పురుష జాతి పేరు సిమస్ను సిమాగా మార్చవలసి వచ్చింది. వివిధ 20వ శతాబ్దపు రచయితలు ప్రతిపాదించారు. 1900లో జంతుశాస్త్రజ్ఞుడు ఫ్రాంక్ ఎవర్స్ బెడ్డార్డ్ ఈ పదం మధ్యధరా సముద్రంలో తిమింగలాలను గమనించిన కోగియా ఎఫెండి అనే ఇంటిపేరు గల టర్కీకి నివాళి కావచ్చు అని ఊహించాడు. 1871లో క్షీరద శాస్త్రజ్ఞుడు థియోడర్ గిల్ ఫిసెటెరిడేను రెండు ఉపకుటుంబాలుగా విభజించాడు, ఫిస్టెరినే విత్ ఫైసెటర్ మరియు కోగినే కోగియా మరియు ఇప్పుడు పనికిరాని యూఫిసెట్స్. ఇది ఇప్పుడు కోగిడే కుటుంబానికి ఎలివేట్ చేయబడింది. గిల్ మరగుజ్జు స్పెర్మ్ వేల్ను దాని స్వంత జాతికి తరలించాలని ప్రతిపాదించాడు, కాలిగ్నాథస్. 1878లో ప్రకృతి శాస్త్రవేత్త జేమ్స్ హెక్టర్ మరుగుజ్జు స్పెర్మ్ వేల్ని పిగ్మీ స్పెర్మ్ వేల్స్తో పర్యాయపదంగా కే. బ్రీవిసెప్స్ అని పిలిచాడు. 1936 నుండి డాక్టర్ టీజో ఓగావా, 1954 నుండి పరిశోధకుడు మునెసాటో యమడా, జంతుశాస్త్రజ్ఞుడు చార్లెస్ హ్యాండ్లీ, డాక్టర్ టీజో ఓగావా యొక్క రచనలను ఉదహరిస్తూ, క్షీరద శాస్త్రవేత్త డేల్ రైస్ తన 1998 సముద్ర క్షీరద వర్గీకరణను సమీక్షించే వరకు చాలా మంది రచయితలు ఎటువంటి భేదం చూపలేదు. మరియు 1979 నుండి క్షీరద శాస్త్రవేత్త గ్రాహం జేమ్స్ బెర్రీ రాస్ 2006లో జన్యు పరీక్ష కే. సిమా వాస్తవానికి రెండు జాతులను సూచిస్తుంది, ఒకటి అట్లాంటిక్ మరియు ఇండో పసిఫిక్ ప్రాంతంలో ఒకటి. దక్షిణాఫ్రికా చుట్టూ ఉన్న కేప్ ఆఫ్ గుడ్ హోప్ ఈ రెండు జనాభా మధ్య అడ్డంకిని గుర్తించవచ్చు. స్పెర్మ్ వేల్ నీలం, పిగ్మీ స్పెర్మ్ వేల్ ఆకుపచ్చ మరియు మరగుజ్జు స్పెర్మ్ వేల్ నారింజ మధ్య పరిమాణ పోలిక. మరగుజ్జు స్పెర్మ్ వేల్ పరిమాణం 2 నుండి 2.7 మీటర్లు, 6.6 నుండి 8.9 అడుగులు పొడవు మరియు 136 నుండి 272 కిలోల, 300 నుండి 600 పౌండ్లు బరువు 4.25 మీటర్లు, 14 అడుగులు మరియు 417 కిలోల, 920 పౌండ్లు కంటే తక్కువగా ఉంటుంది. పిగ్మీ స్పెర్మ్ వేల్ నవజాత శిశువు సాధారణంగా 1 మీటర్, 3 అడుగులు 3 ఇన్ పొడవు మరియు 14 కేజీలు, 31 పౌండ్లు ఉంటుంది. పురుషులు 15 సంవత్సరాల వయస్సులో శారీరక పరిపక్వతకు చేరుకుంటారని భావిస్తారు మరియు స్త్రీలు 13 సంవత్సరాల వయస్సులో ఉంటారు. ఒక వ్యక్తి 2 నుండి 2.2 మీటర్లు, 6 అడుగుల 7 అంగుళాలు, 7 అడుగుల 3 అంగుళాలు పొడవును చేరుకున్న తర్వాత లైంగిక పరిపక్వత 2 నుండి 3 వరకు జరుగుతుంది.
మగవారికి సంవత్సరాలు మరియు ఆడవారికి దాదాపు 5 సంవత్సరాలు. గర్భం దాదాపు 9.5 నెలల వ్యవధిలో జరుగుతుంది. మరగుజ్జు స్పెర్మ్ తిమింగలం ముదురు, బూడిద లేదా నీలం, బూడిద రంగును కలిగి ఉంటుంది. ఇది లేత, బూడిద దిగువ భాగంలో ఉంటుంది మరియు కన్ను మరియు ఫ్లిప్పర్ మధ్య ఒక లేత, చంద్రవంక ఆకారపు గుర్తును కలిగి ఉంటుంది. దీనిని కొన్నిసార్లు నకిలీ గిల్ అని పిలుస్తారు. ఇది జాతికి చెందిన లక్షణం. కొంతమంది వ్యక్తులు రెండవ చంద్రవంక ఆకారపు గుర్తును కలిగి ఉంటారు, ముదురు మచ్చను చుట్టుముట్టే ఒక విధమైన లేత రింగ్ను సృష్టిస్తారు. ఇది శరీరం యొక్క పొడవులో సగం వరకు అధిక డోర్సల్ ఫిన్ మరియు రెండు లేదా అంతకంటే ఎక్కువ గొంతు గీతలు కలిగి ఉంటుంది. పిగ్మీ స్పెర్మ్ వేల్లో కంటే డోర్సల్ ఫిన్ పొడవుగా మరియు తలకు దగ్గరగా ఉంటుంది మరియు వెనుక భాగం చదునుగా ఉంటుంది. మరగుజ్జు స్పెర్మ్ వేల్ యొక్క మ్యూజియం నమూనా. కోగియా ఒక చతురస్రాకార తల, చిన్న దవడ, ముక్కు బయటికి వంగి ఉండటం మరియు తోకవైపు వేగంగా తగ్గే ఒక దృఢమైన శరీరంతో పోర్పోయిస్ లాంటి నిర్మాణం కలిగి ఉన్నట్లు గుర్తించబడింది. ఏ ఆధునిక తిమింగలం కంటే చిన్న ముక్కులను కలిగి ఉంటాయి. స్పెర్మ్ తిమింగలాల లక్షణం: ఎడమ నాసికా రంధ్రం కుడివైపు కంటే చాలా పెద్దదిగా ఉంటుంది మరియు దాని పుర్రపై స్పెర్మాసెటి అవయవాన్ని కలిగి ఉంటుంది. మెదడు బరువు దాదాపు 0.5 కిలోలు, 1.1 పౌండ్లు. కళ్ళు తక్కువ కాంతి వాతావరణాలకు అనుగుణంగా ఉంటాయి. మరగుజ్జు స్పెర్మ్ వేల్ 14 నుండి 24 దంతాలను కలిగి ఉంటుంది. అరుదుగా 26. దిగువ దవడలో పదునైనది, కొద్దిగా వెనుకకు వంగి ఉంటుంది మరియు ఇతర స్పెర్మ్ తిమింగలాల వలె ఎనామెల్ లేకపోవడం. దంతాలు అరుదుగా 30 మిల్లీమీటర్లు, 1.2 అంగుళాలు పొడవును మించి ఉంటాయి. పిగ్మీ స్పెర్మ్ వేల్ కంటే చిన్నవి. గరిష్టంగా 6 పళ్ళు ఎగువ దవడలలో ఉంటాయి. అయితే ఆధునిక స్పెర్మ్ తిమింగలాలలో ఎగువ దంతాలు పనిచేయవు. కోగియాకు ప్రత్యేకమైనది మలద్వారం దగ్గర చిన్న ప్రేగుల నుండి వేలాడుతున్న ఒక షాక్ ఉంది. అది చాక్లెట్ సిరప్లా కనిపించే దట్టమైన ఎరుపు, గోధుమ రంగు ద్రవంతో నిండి ఉంటుంది. ఒత్తిడికి గురైనప్పుడు ఈ ద్రవం విడుదల అవుతుంది. మరగుజ్జు స్పెర్మ్ వేల్ 50 మరియు 57 వెన్నుపూస, 7 మెడ వెన్నుపూస, 12 నుండి 14 థొరాసిక్ వెన్నుపూస మరియు 29 లేదా 35 నుండి 37 నడుము వెన్నుపూసలను కలిగి ఉంటుంది. వైవిధ్యం ఒక నమూనా తయారీ సమయంలో ఎముకలు కోల్పోవడం వల్ల కావచ్చు లేదా వ్యక్తిగత వైవిధ్యాల వల్ల కావచ్చు. ఇది లైంగిక డైమోర్ఫిక్ అని తెలియదు. మరగుజ్జు స్పెర్మ్ వేల్ ప్రపంచంలోని ఉష్ణమండల మరియు సమశీతోష్ణ మహాసముద్రాలలో వ్యాపించి ఖండాంతర షెల్ఫ్ మరియు వాలు ప్రాంతంలో నివసిస్తుంది. ఇది పిగ్మీ స్పెర్మ్ వేల్ కంటే వెచ్చని నీటిని ఇష్టపడుతుంది. డ్వార్ఫ్ స్పెర్మ్ వేల్ ప్రపంచంలోని అత్యంత సాధారణంగా బీచ్లో ఉండే డీప్ డైవింగ్ వేళ్లలో ఒకటి, అయితే సముద్రంలో చాలా అరుదుగా కనిపిస్తుంది. అలాగే తిమింగలం గురించిన చాలా సమాచారం బీచ్లోని వ్యక్తులను పరిశీలించడం ద్వారా వస్తుంది. డైవింగ్ డెప్త్ ఒక్కో ప్రదేశానికి మారవచ్చు. బహామాస్లోని ఒక అధ్యయనం సగటు లోతును దాదాపు 250 మీటర్లు 820 అడుగులు గా ఉంచింది. అయితే హవాయిలోని లోతైన జలాల్లో ఒక అధ్యయనం దానిని 1500 మీటర్లు 4900 అడుగులు వద్ద ఉంచింది.
పశ్చిమ పసిఫిక్లో దాని రికార్డ్ పరిధి జపాన్ నుండి టాస్మానియా మరియు న్యూజిలాండ్ వరకు మరియు తూర్పు పసిఫిక్లో బ్రిటిష్ కొలంబియా నుండి మధ్య చిలీ వరకు విస్తరించి ఉంది. హిందూ మహాసముద్రంలో తిమింగలం Oman, Sri Lanka, India, Thailand, Philippines, Timor చుట్టూ ఇండోనేషియా, పశ్చిమ ఆస్ట్రేలియా మరియు దక్షిణాఫ్రికా నుండి నివేదించబడింది. పశ్చిమ అట్లాంటిక్లో ఇది వర్జీనియా నుండి దక్షిణ బ్రెజిల్ వరకు మరియు తూర్పు అట్లాంటిక్లో ఇటలీ నుండి మధ్యధరా సముద్రంలో దక్షిణాఫ్రికా వరకు నమోదు చేయబడింది. ప్రపంచ జనాభా అంచనా వేయబడలేదు. పిగ్మీ స్పెర్మ్ వేల్ నుండి మరగుజ్జు స్పెర్మ్ వేల్ను వేరు చేయడం కష్టంగా ఉన్నప్పటికీ, మొత్తం అంచనా రెండు జాతుల మొత్తం సంఖ్యను సూచిస్తుంది. ఉత్తర అట్లాంటిక్లో వారు దాదాపు 3785 మంది వ్యక్తులుగా అంచనా వేయబడ్డారు. తూర్పు పసిఫిక్లో దాదాపు 11,200 మంది వ్యక్తులు ఉన్నారు. పొడవాటి ఆభరణాల స్క్విడ్, హిస్టియోటిథిస్ రివర్సా, ఒక సాధారణ ఆహారం. మరగుజ్జు స్పెర్మ్ వేల్ ఒక బహిరంగ సముద్రపు ప్రెడేటర్. స్ట్రాండ్ డ్వార్ఫ్ స్పెర్మ్ తిమింగలాల కడుపు కంటెంట్లో ప్రధానంగా స్క్విడ్ మరియు తక్కువ స్థాయిలో లోతైన సముద్రపు చేపలు, మెసోపెలాజిక్ మరియు బాతిపెలాజిక్ జోన్ల నుండి, మరియు క్రస్టేసియన్లు ఉంటాయి.
అయినప్పటికీ, క్రస్టేసియన్లు హవాయి మరగుజ్జు స్పెర్మ్ తిమింగలాల ఆహారంలో గణనీయమైన భాగం, 15% వరకు ఉంటాయి. ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో
కొట్టుకుపోయిన తిమింగలాల కడుపు కంటెంట్లు దాని పరిధిలో కాక్ ఐడ్ స్క్విడ్ మరియు గ్లాస్ స్క్విడ్లకు ప్రాధాన్యతనిస్తున్నాయి. ముఖ్యంగా పొడుగుచేసిన ఆభరణాల స్క్విడ్, హిస్టియోటియుతిస్ రివర్సా మరియు టాయోనియస్. కోగియాలోని గొంతులో గొంతు కడ్డీలు మరియు అభివృద్ధి చెందిన కండలు చూషణ ఆహారం కోసం నోటి వాల్యూమ్ను పెంచడానికి అనుసరణలు కావచ్చు, బహుశా పంటి తిమింగలాలలో బాగా అభివృద్ధి చెందినవి కావచ్చు.
అలాగే, మొద్దుబారిన ముక్కు, దంతాలు లేకపోవడం మరియు దవడ తగ్గడం ఇతర చూషణ తినే దంతాల తిమింగలాలలో కనిపించే లక్షణాలు. తిమింగలం తన పదునైన దంతాలను నోటి నుండి నీటిని బయటకు పంపుతున్నప్పుడు ఎరను పట్టుకోవడానికి ఉపయోగిస్తుంది. మరగుజ్జు స్పెర్మ్ తిమింగలం దూడలు సాధారణంగా 1.35 మీటర్స్, 4 అడుగుల 5 అంగుళాలు
పరిమాణానికి చేరుకున్న తర్వాత ఘనమైన ఆహారాన్ని తినడం ప్రారంభిస్తాయి. అయితే అవి 1.5 మీటర్స్, 4 అడుగుల 11 అంగుళాలు వరకు పూర్తిగా విసర్జించబడవు.
పంటి తిమింగలం దూడలు
సాధారణంగా 6 నెలల నుండి ఘనమైన ఆహారాన్ని తినడం ప్రారంభిస్తాయి మరియు తల్లులు 18 నుండి 20 నెలల తర్వాత పాలివ్వడం మానేస్తాయి.
కిల్లర్ తిమింగలాలు, ఓర్సినస్ ఓర్కా మరియు సొరచేపలు మరగుజ్జు స్పెర్మ్ వేల్ను వేటాడతాయి. మరుగుజ్జు స్పెర్మ్ వేల్ అవశేషాలు గొప్ప తెల్ల సొరచేపల కార్చరోడాన్ కార్చారియాస్ కడుపులో కనుగొనబడ్డాయి మరియు సముద్రతీర వ్యక్తులలో సెస్టోడ్
ఫిలోబోత్రియం డెల్ఫిని యొక్క ముట్టడి సొరచేపలలో సెస్టోడ్ పరిపక్వం చెందడం నుండి షార్క్ దాడులను సూచిస్తుంది.
మరగుజ్జు స్పెర్మ్ వేల్ ఇతర స్క్విడ్ తిమింగలాలతో పోటీపడుతుంది, ఉదాహరణకు ముక్కు తిమింగలాలు. ఇది పిగ్మీ స్పెర్మ్ తిమింగలం వలె అదే ప్రాంతాలలో అదే పర్యావరణ సముచిత స్థానాన్ని ఆక్రమించింది. అయితే రెండోది లోతైన నీటిలో మేతగా ఉంటుంది మరియు పెద్ద
పరిమాణంలో ఉన్న జాతుల విస్తృత శ్రేణిని తింటుంది.
కొంతమంది సముద్రతీర వ్యక్తులు పెద్ద పరాన్నజీవి ముట్టడిని కలిగి ఉంటారు. ఇది బహుశా వారి మరణానికి దారితీస్తుంది, ముఖ్యంగా కడుపులోని నెమటోడ్లు మరియు బ్లబ్బర్లోని టేప్వార్మ్లు. ఆగ్నేయ యునైటెడ్ స్టేట్స్లో ఒంటరిగా ఉన్న మరగుజ్జు స్పెర్మ్ తిమింగలాలు గుండె ఆగిపోవడం వల్ల చనిపోయాయని కనుగొనబడింది మరియు గుండె ఆగిపోవడమే స్ట్రాండింగ్కు దారితీయవచ్చు.
మరగుజ్జు స్పెర్మ్ తిమింగలాలు ఉపరితలం దగ్గర మాత్రమే తేలుతూ ఉంటాయి.
కోగియా నెమ్మదిగా కదులుతుందని, అరుదుగా వేగవంతమైన ఉపరితల ప్రవర్తనను ప్రదర్శిస్తుందని భావించబడుతోంది.
కేవలం మూపు మరియు డోర్సల్ ఫిన్ మాత్రమే బహిర్గతమై ఉపరితలంపై తేలుతూ ఉంటుంది.
ఉపరితలం నుండి వారు డైవ్ చేయడానికి నీటి నుండి తోకలను పైకి లేపడానికి బదులుగా నిలువుగా మునిగిపోతారు. ఇది స్ప్లాష్ను సృష్టిస్తుంది. మరుగుజ్జు స్పెర్మ్ తిమింగలం 1 నుండి 4 వ్యక్తుల చిన్న
పాడ్లుగా కలుస్తుంది. అయితే కొన్ని సందర్భాల్లో 10 మంది వరకు, పరిమిత ఆహార వనరుల వల్ల కావచ్చు.
చిన్న సమూహ పరిమాణం మరియు వేసవిలో లోతైన ఆహారం
కోసం స్థలాలు కూడా యాంటీ ప్రిడేటర్ ప్రవర్తనలు కావచ్చు.
అయినప్పటికీ, డాల్ఫిన్లు వేటాడకుండా నిరోధించడానికి వందలాది మంది సభ్యులతో
పెద్ద పాడ్లలో గుమిగూడుతాయి.
కాబట్టి ఇది చాలా తక్కువ. తిమింగలం బహుశా వేసవిలో ఆఫ్షోర్ నుండి
శీతాకాలంలో సమీప తీరానికి సీజనల్ స్క్విడ్ వలసలను అనుసరిస్తుంది.
తిమింగలం గోడకు వ్యతిరేకంగా స్క్విడ్లను మేపడానికి వీలు కల్పిస్తుంది, లేదా వేటాడే సమయంలో శక్తిని ఆదా
చేయడానికి తిమింగలం ప్రయాణించగలిగే ఉబ్బెత్తునకు కారణమవుతుంది కాబట్టి ఇది వాలు నివాసాన్ని ఇష్టపడే అవకాశం ఉంది.
చిన్న జంతువులు లోతులేని ప్రాంతాలలో మరియు పెద్దలు లోతైన ప్రాంతాలలో గుమిగూడవచ్చు. దక్షిణాఫ్రికా చుట్టూ ఉన్న వాలు నర్సరీ మైదానం కావచ్చు. కోగియా, ఇతర తిమింగలాల మాదిరిగా కాకుండా, ఆశ్చర్యపోయినప్పుడు ఎరుపు, గోధుమ రంగు ద్రవాన్ని బయటకు పంపగలదు. స్క్విడ్ మాదిరిగానే వేటాడే జంతువులను దృష్టి మరల్చవచ్చు. ఈ మేఘం నీటిలో 100 మీటర్లు 2,1100 చ. ఆ. విస్తీర్ణంలో ఉంటుంది. ఈ జాతి విజిల్ చేయదు మరియు బదులుగా నారోబ్యాండ్ హై ఫ్రీక్వెన్సీ క్లిక్లను ఉత్పత్తి చేస్తుంది. ఈ క్లిక్లు కొన్ని డాల్ఫిన్ మరియు పోర్పోయిస్ జాతులచే ఉత్పత్తి
చేయబడిన వాటితో సమానంగా ఉంటాయి. అటువంటి hourglass dolphin, Psagmatias cruciger, Hector's dolphin, Cephalorhynchus hectori, Chile dolphin, Cephalorhynchus eutropia, porpoise, Phocoena phocoena, మరియు Dall's porpoise, Phocoenoides dalli, beaked whales మరియు స్పెర్మ్ వేల్ వంటి ఇతర లోతైన డైవింగ్ వేళ్ల కంటే. కోగియా యొక్క గరిష్ట పౌనఃపున్యాలు సాధారణంగా 130 కిలోహెర్ట్జ కంటే తక్కువగా ఉంటాయి.
మనుషులతో సంబంధం సవరించు. ఇండోనేషియా, జపాన్, శ్రీలంక మరియు లెస్సర్ యాంటిల్లెస్లలో పెద్ద ఆపరేషన్లు లేనప్పటికీ, ఆహారం లేదా ఎరగా మరగుజ్జు స్పెర్మ్ వేల్ను వేటాడుతున్నారు. సముద్రపు వ్యర్థాలను తీసుకోవడం
మరియు ఫిషింగ్ గేర్లో చిక్కుకోవడం పెద్ద ముప్పు.
అయితే ఇవి ఎంత తీవ్రమైన ముప్పును కలిగిస్తాయో నిర్ణయించబడలేదు. International Union for Conservation of Nature IUCN
ప్రస్తుతం మరగుజ్జు స్పెర్మ్ వేల్ యొక్క పరిరక్షణ స్థితిని డేటా లోపంగా జాబితా చేసింది. అయితే ఇది కనీసం ఆందోళన కలిగిస్తుంది.
మరుగుజ్జు స్పెర్మ్ తిమింగలం అంతరించిపోతున్న జంతుజాలం మరియు వృక్షజాలం సైట్స్ లో అంతర్జాతీయ వాణిజ్యంపై సమావేశం. నల్ల సముద్రం, మధ్యధరా సముద్రం మరియు అట్లాంటిక్ ప్రాంతంలోని సెటాసియన్ల సంరక్షణపై ఒప్పందం ద్వారా కవర్ చేయబడింది. పశ్చిమ ఆఫ్రికా మరియు మాకరోనేషియా, వెస్ట్రన్ ఆఫ్రికన్ ఆక్వాటిక్ క్షీరదాలు యొక్క మనాటి మరియు స్మాల్ సెటాసియన్ల
పరిరక్షణకు సంబంధించిన అవగాహన ఒప్పందంలో ఈ జాతులు చేర్చబడ్డాయి. మరియు సెటాసియన్లు మరియు వాటి పరిరక్షణ కోసం అవగాహన ఒప్పందం పసిఫిక్ దీవుల ప్రాంతంలోని ఆవాసాలు, పసిఫిక్ సెటాసియన్స్.